Hi friends, welcome to Manisha A to Z channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే మస్తున్నాం. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే ఒక స్పెషల్ వీడియో తీయబోతున్నాం. ఏందో ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మా హోమ్ టూరు. ఎప్పటి నుంచో చూపిద్దాం చూపిద్దామని అది టైం సరిపోక చూపిస్తలేము. ఈరోజు అయితే మొత్తం వీడియో మొత్తం home tour వీడియో చూడండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఇదైతే గేటు, మెయిన్ ఎంట్రీ ఇదే మా హోమ్కి. ఇక్కడ వచ్చేసి వాటర్ పైప్ పెట్టుకోవడానికి. ఇక్కడ ఎప్పుడన్నా అంటే ఇల్లు జరిగినప్పుడు మొత్తం గిన్నెలు కూడా ఈయనే తోముకుంటా నేను. ఇక్కడ వచ్చేసి వాటర్ ట్యాంక్, ఇది వచ్చేసి ఇక్కడ నల్ల పైపు, ఇది పైకి పోతాయి కదా డ్రమ్ములకి, అదేమంటారు మోటార్.
మోటార్.
ఇక్కడ హ్యాండ్ వాష్.
ఇక్కడ
ఇక్కడైతే ఎక్స్ట్రా వాషింగ్ మిషన్కి అయితే ట్యాప్ పెట్టించుకున్నాం. ఇక్కడ వచ్చేసి ఇక్కడ స్విచ్ బోర్డ్ అయితే ఉంది. నెక్స్ట్ ఇది బాత్రూమ్.
బాత్రూమ్.
వర్షం పడ్డప్పుడు అయితే ఇక బట్టలు అయితే ఇక్కడ లోపలనే ఆరేసుకుంటాయి. అందుకే ఈరోజు జర వాతావరణం కూడా చేంజ్ ఉంది కదా, ఇక టవాలు ఇవన్నీ మిషన్లు వేసిన ఇక్కడ ఆరేసిన. సో ఫ్రెండ్స్, ఇగో మా మెయిన్ డోర్.
చూడండి. మండే.
ఇక్కడ ఏ బాబీ బయటికి రా, డోర్ వెనకాల పోతున్నావేంది ఇక్కడ? ఈ జుట్టు చూడండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఇది ఒక రూము కిచెన్. మేమైతే ఇప్పుడు చూపిస్తున్నాం మీకు, చూద్దాం రండి. ఇగో ఇక్కడ వచ్చేసి మా డ్రెస్సింగ్ టేబుల్. ఇది ఇందులో మొత్తం గాజులు మా పాపకు సంబంధించినవి ఉంటాయి. మావి వచ్చేసి కింద ఉంటాయి. ఇగో పౌడర్ ఇవన్నీ ఇట్లా లేడీస్ సెట్ మొత్తం ఇలానే. ఇక మా పాప చూడండి ఎట్లున్నాయో, బబ్బీ అన్వే ఈ చైన్స్ ఇవన్నీ. ఆమె క్రయాన్స్ ఇందులో దాచి పెట్టుకుంది ఇవన్నీ మొత్తం. ఇది డ్రెస్సింగ్ టేబుల్. ఇక్కడ మొత్తం నావి ఉంటాయి.
ఇక్కడ మొత్తం మమ్మీ ఉంటాయి.
ఇది వచ్చేసి బెడ్. మరి
ఇది బెడ్.
ఇట్లయితే చిన్నగా అవుతుంది మా బెడ్ అయితే గింతే.
You
next వచ్చేసి ఇవేంటివి కానీ ఈ సెల్ఫ్, ఇక్కడ సెల్ఫ్లు డైలీ వేర్ బట్టలు పెట్టుకోవడానికి అట్లా.
you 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 you. సెల్ఫ్. బట్టలు పెట్టుకో.
ఇక్కడ సైడ్ అయితే ఏం పెట్టాం ఫ్రెండ్స్, ఇక్కడ ఏది ఉన్నా ఇక్కడ బెడ్షీట్లు కానీ అది కానీ ఇక్కడనే పెట్టుకుంటా. నెక్స్ట్ వచ్చేసి నా మిషన్. ఇది నాకు గుర్తు, అంటే నేను ఇక్కడ బియ్యం కోసిన కానీ కాదు, ఇదే ఈమెతోని సతాయించుడే.
నా మిషన్ ఇది. బొమ్మ.
ఈ మిషన్ గుర్తు ఏంటంటే మా మమ్మీ ఇప్పించింది నాకు. మా మమ్మీ పని చేస్తూ ఒక శాలరీ మొత్తం 7,000 ఎంతనో ఉంటే శాలరీ డబ్బులు పెట్టి అప్పుడప్పుడు నాకు మిషన్ కావాలంటే మిషన్ తీసుకొచ్చి ఇచ్చింది. ఇది ఒక మిషన్ అయితే వచ్చు ఫ్రెండ్స్ నాకైతే. కానీ ఈమె ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు కుట్టొద్దు అన్నప్పుడు అప్పుడు ఆపేసినందుకు మిషన్ అయితే పని చేస్తలేదు. దాన్ని కూడా మంచిగా చేయించుకోవాలి, దానికి టైమే కుదురుతలేదు, ఎప్పుడు చేయించుకుంటానో ఎప్పుడు కుట్టుకుంటానో. ఇదైతే ఇట్లా పక్కకైతే పెట్టేసినాం ఇక. నెక్స్ట్ వచ్చేసి ఇది మా చిన్న పూజ రూమ్ ఫ్రెండ్స్.
నా చిన్న పూజ.
ఇంతలోనే మా చిన్న పూజ రూమ్ ఎంత బాగా బ్యూటిఫుల్గా ఎంత బాగుంది. కింద గ్రీన్ క్లాత్ పరిచిన బాగుంది.
ఏంటి బాగుంది.
ఈరోజు ట్యూస్డే కదా, పూజ అయితే కంప్లీట్ చేసుకున్న పొద్దున్నే. ఏ ఇక్కడ కట్టొద్దు, చిన్న నాకు మంచిగా అనిపిస్తుంది మా పూజ రూమ్ అయితే చిన్నగా మంచిగా ఉంటుంది. ఎక్కువ పెద్దగా ఉన్న ఇబ్బంది, ఎక్కువ చిన్నగా ఇబ్బంది, మీడియం మంచిగా ఉంది నాకైతే.
ఇక డ్రెస్సింగ్ టేబుల్.
నెక్స్ట్ వచ్చేసి మా బీరువా.
నా బీరువా ఇది, నా బీరువా.
నీదా? ఓపెన్ చేయకు అలా. ఫ్రెండ్స్ ఈ బీరువాల ఈ సైడ్ ఒక్క సైడ్ మొత్తము వీళ్ళ మా ఏమంటారు బబ్బీ అని వాళ్ళ డాడీవి ఆమె ఉంటాయి. ఇక్కడ సైడ్ మాత్రం నావే ఉంటాయి. నావే ఒక సైడ్ మొత్తం నావే ఉంటాయి. వీళ్ళిద్దరికి ఈ బీరు ఇచ్చేసిన ఏమన్నా వేసుకున్నాను పెట్టేసే ఇక మొత్తం వీళ్ళది ఈ సైడ్. సో ఫ్రెండ్స్ ఇక్కడైతే మా మామయ్య ఫోటో వచ్చేసి, ఇక్కడైతే fridge, double door fridge మాది.
fridge, డబుల్ ఫోర్ ఫ్రిడ్జ్ మాది. Washing machine,
next వచ్చేసి వాషింగ్ మిషన్.
washing machine.
ఇట్లా ఏదో మామూలుగా చిన్నగా ఉంది ఫ్రెండ్స్, నా మందం అయితే వాషింగ్ మిషన్. నెక్స్ట్ వచ్చేసి మా టీవీ. ఇక్కడ టేబుల్ ఫ్యాన్.
ఇక్కడ టేబుల్ ఫ్యాన్.
నీ అల్లరే ఎక్కువ ఉంది.
నీ అల్లరే ఉంది.
సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే మొత్తం ఒక రూమ్ చూపించిన కదా, ఇప్పుడైతే kitchen room.
Kitchen room, kitchen room,
Friends ఇప్పుడైతే కిచెన్ రూమ్ చూపిస్తున్నా. నా వంట సామాన్ ఎట్లుంటాయి ఏంది అని ఇగో మొత్తం ఎట్లా చెత్త చెత్త ఎట్లుంది చూడండి ఫ్రెండ్స్.
kitchen room చూపిస్తాను
మొన్ననే చదువుకున్నా, మళ్ళీ జరదాలే.
చూడండి ఫ్రెండ్స్.
ఇవన్నీ ఉప్పు కారం డబ్బాలు. ఇలా మా బబ్బీ కానీ చాక్లెట్లు
ఒక్కసారి ఒక్కటి
గిన్నె వేసుకుంటారు ఎవరన్నా చాక్లెట్లు.
డాడేసిండు.
పొద్దునైతే ఇడ్లీ చేసిన, ఇంట్లో ఇంకొక ప్లేట్ ఇడ్లీ ఉన్నట్టుంది, తినలేము అట్లనే ఉంది.
మమ్మీ ఆకలి.
తింటావా? నీకోసం ఆ ఇడ్లీ పెట్టిన. ఇడ్లీ అయితే నాది ఇట్లా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మా పెళ్ళికి పెట్టింది అనుకో ఇక.
మమ్మీ ఆకలి అవుతుంది.
ఇది మా పొయ్యి, అంటే 4 పొయ్యిలు ఉంటాయి దీనికి.
నా పోయి
ఈరోజు అయితే మా దగ్గర పప్పు, ఇక్కడైతే ఇక్కడ ఏమంటారు స్టాండు,
కిచెన్ రెండు
సామాన్లు అన్నీ ఇట్లా.
సామాన్ ఇంట్లో అందులో ఇంట్లో
ఇవి అయితే పొద్దున దోమ పెట్టిన ఫ్రెండ్స్, అట్లనే ఉన్నాయి. ఇంకా అవన్నీ జర్రాలి, ఏడి వాడ ఉన్నాయి, కానీ అయినా సరే కానీ home tour తీస్తున్నా.
ఇంకా చూడండి ఫ్రెండ్స్. మమ్మీ నా చాక్లెట్.
ఇక్కడ మా మిక్సీ, ఆయిల్ ఏంది కింద వచ్చేసి ఏంటివా సంచులు ఇన్ని అని మూట అనుకుంటున్నా కానీ ఇవి మా పెళ్లి సామాన్. ఇంకా ఇన్ని తీసినా ఇంక ఇన్ని ఉన్నాయి తీసేటివి. అలా బకెట్లు అవన్నీ ఉంటాయి, పెద్ద బేషన్లు అవన్నీ, ఇంకా స్టూల్ సామాన్లు బాగానే ఉన్నాయి. అందులో ఏమన్నా ఫంక్షన్, చిన్న ఫంక్షన్ అయితే తీయించుకోవచ్చు.
ఎత్తుకో ఎత్తుకో.
ఇదైతే ఇక్కడ గ్యాస్ బుడ్డి, ఇది వచ్చేసి ఇలా బియ్యం పోసి పెట్టుకుంటా, బియ్యం డబ్బా ఇది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ డైలీ మనం ముగ్గు వేస్తాం కదా, ముగ్గు, కంఫర్ట్,
అయ్యో
ఇవి ఏమంటారు లాస్ట్ ఇయర్ ఏం పండుగ అదే ఆకిట్లా ముగ్గులు వేసేది సంక్రాంతికి అయితే మిగిలిన కలర్స్ అవి కూడా ఇక్కడనే పెట్టేసుకుంటా. మా షాంపులు ఉంటాయి ఇటు ఇటు ఇవి ఉంటాయి ఫ్రెండ్స్. ఇవి బట్టల క్లిప్పుల డబ్బా అవన్నీ ఉంటాయి ఫ్రెండ్స్. ఇదైతే
షాపీస్ ఫ్రెండ్స్.
ఇక నువ్వు అన్ని ఇట్లా అన్నీ లే లే మళ్ళీ నీ దొంగ చూడండి, దొంగ. సో ఫ్రెండ్స్, ఇది మా home tour వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నా. మీరు కూడా ఇంకా మీ సపోర్ట్ ఇంకా కావాలి ఫ్రెండ్స్. ఇప్పటికైతే మా వీడియోస్ అయితే మంచిగానే అవుతున్నాయి, ఇంకా ఇంకా పోవాలని కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఇది మా home tour, ఒక రూము కిచెన్ home tour అయితే చేసిన ఫ్రెండ్స్. ఈ రూమ్లోనే అన్ని సర్దుకునేటట్టు చూపించిన ఫ్రెండ్స్. చూడండి, మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
Please subscribe my channel. Me support ఇంకా ఇంకా కావాలి ఫ్రెండ్స్. బాయ్. మరి కొత్త వీడియోతో మీ ముందుకు వస్తా.
బాయ్ బాయ్. కొత్త నీ ముందు కాస్తా.